వాస్తవానికన్నా ఈ kcr అసలు kcr వదిలిన బాణమే rsp. అసలు ప్రవీణ్ కుమార్ సారీ నేను అంటున్నా ప్రవీణ్ అని, ప్యాకేజీ కుమార్ ఏం చేసిందంటే వాస్తవానికి రంగంలో దించిందే kcr. నువ్వు రిజైన్ చేయి, ముందు రిజైన్ చేయి, నన్ను కొంచెం తిట్టినట్టు తిట్టు, కాంగ్రెస్ ఓటు బ్యాంక్ చీల్చి నన్ను గెలిచేలా చేయమని చెప్పిండు. అదేంటో మీరు ఎప్పటికి అంటున్నారు కదా, ప్రకృతి శని పట్టినట్టు. ఆయన శని పట్టింది, శని పట్టి ప్రకృతి పగబట్టింది, పగబట్టి ఆయన ఓడిపోయిండు.
ప్రకృతి పగబట్టింది.
ఇప్పుడు రిజైన్ చేసిన వెంటనే ఏమైంది, తట్టుకోలేకపోతాడు kcr, తట్టుకోలేకపోతాడు, ఇక్కడ rsp తట్టుకోలేకపోతాడు. తట్టుకోలేక వీళ్ళేం చేసిందంటే ఏం చేసిందంటే పొత్తు పెట్టుకున్నాడు. ఈ పొత్తుని చాలామంది జీర్ణించుకోలేకపోయారు, చాలామంది జీర్ణించుకోలేకపోయారు.
పొత్తునే
పొత్తునే జీర్ణించు. అరే ఇట్లా ఎట్లా, నేనైతే ప్రవీణ్ కుమార్ సార్ ఉంటే గల్ల పట్టి అడుగుతాను కూడా పెట్టిన. అరే నువ్వు ప్రవీణ్ కుమార్ సార్ గల్ల పడతావా అన్నాడు. ఎందుకు పట్టద్దా? ప్రవీణ్ కుమార్ సార్ నా భవిష్యత్తును పట్టలేదా? భవిష్యత్తును పట్టి మమ్మల్ని నాశనం చేయలేదా?
మిమ్మల్ని నమ్మించి మీ గొంతు కోసిండు.
నమ్మించి గొంతు కోయట్లేదా? ఇప్పుడు కోళ్ళ ఒక కోడిని బంధించినప్పుడు ఇట్లా ఇట్లా నరుకుతారు, అట్లా చేయడానికి కోసినప్పుడు ఎంత బాగా అనిపిస్తుంది కోడికి.
బా ఎంతమంది
మరి మా మనుషుల జీవితాలు, మా బ్రతుకులు మాకెంత బాగా అనిపిస్తుంది. దాదాపు 2 లక్షల మంది నమ్ముకొని ఉండే తనని. ఏమైపోయింది చెప్పండి? ఈ పొత్తు పెట్టుకుని జీర్ణించలేదు. ఇప్పుడు ఏమైపోయిండు మళ్ళా డైరెక్ట్గా నాకు అవసరం లేదు నీలి కండువా, లైఫ్ టైం నేను kcrకే భజన చేస్తా అన్నట్టు ఇప్పుడు ఏమైనా నీలి కండువా తీసేసి ఎర్ర కండువా, ఇక kcr కార్లో పోయి పత్తే ఏనుగు దిగి కార్ ఫస్ట్ షెడ్డుకు పోయింది భయ్యా, నువ్వే చెప్పినావు.
ఇప్పుడు లైఫ్ టైం kcrకే. ఏనుగు దిగి షెడ్డుకు పోయినా ఇప్పుడు రిపేర్ చేయాలి.
ఈయన పోతాను రిపేర్ చేయడానికి, కార్ని రిపేర్ ఈయన పోతాడు. ఎట్లా రిపేర్ చేస్తాడు? ఆయనకి రిపేరింగ్ రాదా, ఎట్లా చెప్పండి? అయితే నేను ఏమంటున్నా అంటే వీళ్ళు అసలు పనికి రారు అని నేను అంటున్నా. ఇది ఇంకోటి మళ్ళీ నిజం చెప్తున్నా, చివరి వరకు భావించిన నా గుండెలో పదిలంగా దాచుకుంటా. ఇప్పుడు బీజేపీ కుట్ర చేసిందంట అన్న, బీజేపీ కుట్ర చేసిందట.
లాస్ట్కు జై భీమ్ అంటుండు బీజేపీ.
వాస్తవానికి మాయావతి గారిని మోసం చేసినావు ప్యాకేజ్ కుమార్, ఖబర్దార్, మాయావతిని మోసం చేసినావు నువ్వు. నువ్వేమంటున్నావు ఇండైరెక్ట్గా బీజేపీలో భాగంగా అసలు నీకు ఎవరు ఫోన్ చేసింది చెప్పు? వాళ్ళకు ప్రవీణ్ కుమార్ కూడా సందేశం పంపించిందట. ఏమని? నువ్వు కూడా ప్రెస్ మీట్ పెట్టు బయటకు వచ్చి ప్రెస్ మీట్ ఏం పెట్టంటే, ఇక నేను పొత్తు పెట్టుకోను, kcrతో ఉండను, నేను ఇండిపెండెంట్ పోటీ, అదే bsp ఒంటరిగానే పోటీ చేస్తుంది అని నువ్వు ప్రెస్ మీట్ పెట్టని rs praveen kumar కాడ అక్కడ నుంచి ఫోన్ వచ్చిందట హైకమాండ్ నుండి. ఈయన దాన్ని వద్దనుకున్నాడట. ఇది ఎంత పచ్చి బూటకం. rs praveen కుమార్కి ఫోన్ వచ్చింది, kcr దగ్గర నుండి వచ్చింది, కల్వకుంట్ల కుటుంబం నుండి ఫోన్ వచ్చింది.
kcr నుంచి.
ఏమందంటే, ఇగో కవిత అరెస్ట్ అయిపోయింది, ఏమన్నా జరగచ్చు, నువ్వు వెళ్ళి వెంటనే ప్రెస్ మీట్ పెట్టు, పొత్తు పొత్తు అంటే 2 టికెట్లు కూడా ఇచ్చేటట్టు లేదు, నిన్ను నేను ఏం టికెట్లు ఇవా, నువ్వు కంప్లీట్గా నా కండువా కప్పుకున్న టికెట్లు ఇస్తా అంటే, ఇప్పుడు ఈయన మాయావతిని మోసం చేయడానికి మోడీ అమిత్ షా పేరు వాడుకొని బయటకు వచ్చిన తర్వాత ఈ డ్రామా ప్లే చేస్తాను
ఇప్పుడు వీళ్ళు కొందరు కామెంట్లు పెట్టారు, తిరిగి తిరిగి దొరకాల దగ్గర బహుజనులకు వెన్నుపోట్లు అలవాటే మీలాంటి వాళ్ళు.
చేరుతూ అంటున్నారు. ఇలాంటి వెన్నుపోట్లు అలవాటే, మీలాంటి వాళ్ళు ఎందరో ఇలా చేయడం వల్లనే మనము పాలకులుగా మారలేకపోతున్నాం.
ఇంకొకళ్ళు ఇప్పటికి కూడా ఈ దేశంలో రాష్ట్రంలో గొప్ప విజన్ నాయకుడు కేవలం RSP మాత్రమే. ఇక్కడ పెళ్ళానికి తిండి పెట్టలేని ఎన్నో వెకిలి గొంతులు కారు కూతలు కూసిన మీ లక్ష్యం ఈసుమంతమైన మార్చలేని పైత్యపు మాటలకు అదరం బెదరం RSP వెంటే మేము. జై భీమ్, జై RSP,
జై భీమ్ అనడానికి ఆయనకు అర్హత లేదు నాకు తెలిసి.
జై kcr అనుకోండి.
జై kcr అనుకోండి, జై భీమ్ అంటే మీరెందుకు అంటారు భయ్? అమ్ముడు పోయే వేదవాళ్ళు అర్థం కాదు నాకు.
నీ గుండెల నిండా బహుజనవాదం ఉంది అన్నారు. ఇంకా చదువు.
ఇంకా అబద్ధాలు మాట్లాడండి మిస్టర్ RSP ప్లీజ్. మీ గుండెల నిండా రాజకీయ పదవి వ్యామోహం ఉంది, దానికి బహుజనవాదాన్ని వాడుకునే ప్రయత్నం మాత్రమే చేశారు.
రాజకీయ పదవి వ్యామోహం ఉంది
బహుజన ఉద్యమవాదాన్ని 20 సంవత్సరాలు సమాధి చేశారు.
బహుజన ఉద్యమవాదాన్ని సంవత్సరాలు అమలు చేశారు.
బహుజన ఉసురు తగిలి నాశనం అయిపోతావు, చచ్చిపోతావు అని చెప్తాను ఆయన.
వామ్మో, ఇంత కోపం ఉందా వాళ్ళ ఫాలోవర్సే.
అంతే, వాళ్ళ ఫాలోవర్స్ వీళ్ళందరూ.
చదువుకున్న
చదువుకున్న నిబ్బ బ్యాచ్కి మీరు ఎన్ని ఎక్స్ప్లెయిన్ ఇచ్చినా ఒప్పుకోరు సార్, వాళ్ళంత ఒక సర్కిల్లో ఉన్నారని కొందరు చెప్తాను ఆయన. I'm telling with my heart full sir, at least join Congress leadership అని అంటాను రాహుల్ గాంధీ.
ఇంకొక I'm telling with my heavy heart sir, at least join in Congress under leadership of Rahul Gandhi.
Rahul Gandhi వద్దంటాను.
కానీ kcr దగ్గర వద్దంటారు.
ఇగో ఇది గతంలో ఢిల్లీ మద్యం కుంభకోణంలో తెలంగాణ ముఖ్యమంత్రి kcr కూతురు ఎమ్మెల్సీ రావు కవిత అరెస్టుగా లేనట్లేనా?
ఇది మీరేనా? ఆ గతంలో ఏం చెప్పింది చెప్పు. ఇది
మనీ లాండరింగ్ కేసులో ప్రధాన నిందితుడు సుకేష్ చంద్రశేఖర్ రూపాయలు 80 కోట్లు క్రిప్టో కరెన్సీ హవాలని పెట్టిండు. ఇప్పుడు ఏమంటాడు?
అన్ని ఆధారాలున్నా కూడా కవితను అరెస్ట్ చేయడం లేదు అని అప్పుడు పెట్టిండు.
అన్ని అరెస్ట్ ఏం చేస్తలేరు. అవును అవును, 2023లో అంటాను అది.
ఇప్పుడు డేట్ లేదు. సరే, ఇక్కడ 2023, ఇది ఇప్పుడు 2024లో ఒక సంవత్సరం తర్వాత.
24 ముఖ్యమంత్రి brs చీఫ్ మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కూతురు brs ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారిని మోడీ ప్రభుత్వం ఈడీని అడ్డం పెట్టుకుని చేసిన అక్రమ అరెస్ట్ ఒక బూటకం.
దీన్ని
bsp పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
bsp పార్టీ ఖండిస్తుందా, rs praveen kumar ఖండిస్తుందా?
rs praveen kumar తన స్వంత ఏజెంట్తో ఖండిస్తున్నాడు, bsp పార్టీ ఖండించట్లే.
ఇప్పుడు మాయావతి ఎక్కడ చెప్పలేదు కదా.
మాయావతి చెప్పలే, ఎక్కడ చెప్పలే.
ఇప్పుడు bsp ఒక్కడు తప్ప మిగతా వాళ్ళు ఎవరు చెప్పలే.
ఈయన స్వతహా మొత్తం ఆయన చెప్పిన వ్యామోహం ఉందని రాజకీయాల్లో వ్యామోహం ఉంది, ఇక్కడ ఉంది. నేను ఎమ్మెల్యే కావాలని కాలేడు, ఎంపీ కావాలని ప్రయత్నం చేస్తాడు. అవతలే చూద్దాం.
మల్లేష్ యాదవ్ అని ఒక కామెంట్ పెట్టాడు.
నాగర్ కర్నూలు సీటు కోసం అనుకుంటున్న ఈ ఒప్పందం ఎందుకు సార్ కానిపోని మాటలు చెప్పడం?
కర్నూలు సీట్ కోసం అనుకున్నావు.
ఆ ముసుగు ఏందో వేసుకోక అందరిలాగే ఉంటే మేము ఏమైనా కొట్టేవాళ్ళమా తిట్టేవాళ్ళమా? బహుజనవాదం నమ్మ బలికి మోసం చేసిన శతకోటి లింగాల్లో మీరు ఒక బోడి లింగం అని అనుకునే వాళ్ళం ఎప్పుడైనా.
ఇది మోసం చేసిన శతకోటి ఎప్పుడైనా. అబ్బా ఎంత కోపంగా ఉండే.
అన్న నువ్వే కవితను అరెస్ట్ చేయాలన్నా, నువ్వు బీజేపీ దొంగ, ఇప్పుడు అరెస్ట్ చేస్తే బీజేపీ దొంగ అంటున్నారు, brs దొర అంటున్నారు, ఇదేం కథ? <laughs>
నువ్వే కవితను అరెస్ట్ చేయమన్నావు. వెరీ వెరీ సాడ్ అట. ఇది చూడ, మంచి ఇంగ్లీష్ భాష.
Very very sad news for and down.
BSP and downtrodden community respected RSP sir, already you lost your dignity and most reverence which peoples we. అంటే మొత్తం అంటాను నా వాసి కామెంట్ అనేది ఏంటంటే అయిపోయింది, rs praveen kumar నియమాలు కోల్పోయాడు, నిబంధనలు కోల్పోయాడు, తన ఉనికిని కోల్పోయిపోయాడు, ఇక kcr దగ్గర ఉన్నాడు, అయిపోయి భజన చేస్తాడు, దొర కింద వెళ్ళి బహుజన తాకట్టు పెట్టినాడు అంటున్నాడు.
Naveen Venukonda shocking news అట.
మరి షాకింగ్ కాకుండా ఇంకేంది,
bsp వీడి మీరు సొంత పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్తే ప్రజలు కొంత విశ్వసించే అవకాశం ఉంటుంది. brs లో చేరితే మిమ్మల్ని జీవితంలో ప్రజలు నమ్మరు.
చెంచా అంటారు అన్న. ఈ కామెంట్ ఇంకా ఇన్స్టాగ్రామ్లో బాగుంటాయి అన్న.
సరే నీది వెళ్దాము. నువ్వు మరి అందరికంటే ముందే మార్నింగ్ పెట్టినావు, ఒకసారి విందాం నువ్వేం మాట్లాడినావు.
నేను ఫస్ట్ టైం మార్నింగ్ పెట్టా ఇదేనా? కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి, సరైన సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా ఎందుకు అసలు అరెస్ట్ చేయలేకపోతున్నారని చెప్పేసి rs praveen kumar గారు గతంలో ట్విట్ల మీద ట్వీట్ చేశారు.
జూమ్ చేయి ఒకసారి.
కానీ నిన్న కవిత అరెస్ట్ అయ్యేసరికి ప్రవీణ్ కుమార్ గారు ఏమంటున్నారంటే అసలు అరెస్ట్ చేయడం మాత్రం తీవ్ర బాధాకరం అని చెప్పేసి దాన్ని ఖండిస్తాను. అసలు ఖండించడం అంటే సిగ్గుచేటు. ఎందుకంటే అది గతంలో నువ్వు ట్వీట్ల మీద ట్వీట్లు చేసి ఇప్పుడు అరెస్ట్ని ఖండించడం మాత్రం అస్సలు బాగాలేదు. అంటే నువ్వు పొత్తు పెట్టుకున్నావు కదా, నీ స్వార్థ ప్రయోజనాల కోసం నువ్వు ఖండిస్తున్నావు అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు. కవిత అరెస్ట్ పార్టీలకు అతీతంగా అందరికీ మంచి అనిపిస్తాను, ఒక మీకు తప్ప. ఏం ప్రవీణ్ కుమార్ గారిది ఐపీఎస్ ఇదేనా? ఇదేనా?
రైట్.
అన్న?
ఈ చూడు నువ్వు suranna, rs praveen kumar ఒక ఐపీఎస్ గురుకుల సెక్రటరీగా పనిచేసిండు, అనేక మందికి సాయం చేసిండు, అనేక మందిని చదివిపించిండు.
అవునవును అవును, ఆయన డబ్బులతో చదివించలే.
అట్లాంటి వ్యక్తిని
kcr వదిలిన బాణం ఆయన. kcr గవర్నమెంట్కి ఫండ్ ఇచ్చి ఆయన సొంత డబ్బులతో ఖర్చు పెట్టినా, లేకుంటే ఆయన భార్యకి వచ్చిన జీతం ఏమైనా ఖర్చు చేస్తాడా, లేకుంటే ఆయనకు వచ్చిన జీతం ఏమైనా ఖర్చు చేసిండా?
సరే ఏదో ఒకటి చేసిండు. అట్లాంటి వ్యక్తి నువ్వు అందరికంటే ముందు విమర్శించడం అవసరమా? నీకు వ్యక్తిగత కక్ష ఏమన్నా ఉందా?
విమర్శగా వ్యక్తిగత కక్ష నాకేందన్న, ఆయన ఇగో ఏమిచ్చిన పాలిటిక్స్ తెలుసుకొని ఇచ్చిన, తెలుసుకున్న ట్రిక్స్.
వైరం ఉందా? మరి నువ్వు చెప్పిన బుక్ చదివి ఇవన్నీ చేసిండేమో, అందరు ఇట్లా చేస్తున్నారు, నువ్వు రాసినావు.
లేదు అంటే పాలిటిక్స్ ఇట్లున్నది మొత్తం అమ్ముడు పోతాను జనాలను ఇచ్చిన
అవును, ఈ పుస్తకం చదివిన తర్వాత కూడా నేను కూడా ఇట్లనే చేయాలి అయితే నేను సెట్ అవుతుంది అనుకున్నాడు.
జ్ఞానోదయం
ఎవరికి తెలుసు ఒక్కొక్కడు.
భవిష్యత్తు.